నా పేరు నిర్మల, శాంతిపురం ప్రాజెక్ట్, శాంతిపురం మండలం, సెకండ్ సెక్టారు మినీ అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. నేను ఇలా ముందరికి వచ్చి మాట్లాడడానికి కారణం ఏమంటే, మా మినీ వాళ్ళకి చాలా అంటే చాలా సమస్యలు ఉన్నాయి. మేము పనిచేస్తున్నాం కానీ మాకు పనికి తగ్గ ఫలితం మాకు దక్కడం లేదు. మేము మినీ వాళ్ళని మెయిన్ చేస్తాము, మినీ వాళ్ళని మెయిన్ చేస్తాము అని చెప్పేసి అంటే పై అధికారులు, ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నాయి. ఇంతవరకు ఎటువంటి స్పందన మాకు తెలీదు. ఇంకో విషయం ఏమంటే, పక్కన మన ముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం, ఇప్పుడు ఆ రాష్ట్రంలో మినీ వాళ్ళని మెయిన్ చేసేసారు. అక్కడ అసలు మినీ అన్న ప్రస్తావన లేదు. మినీ సెంటర్, మెయిన్ సెంటర్ అన్న తేడా కానీ ఏం కానీ లేవు. అక్కడ మినీ వాళ్ళని మెయిన్ చేసేసారు. వాళ్ళకి మెయిన్ వర్కర్స్తో పాటే శాలరీ ఇస్తా అన్నారు. మినీ అన్న మాటకి అక్కడ చోటే లేదు. కానీ ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో మినీ వాళ్ళని ఎప్పుడు మెయిన్ చేస్తారో తెలీదు. అందుకోసం అని చెప్పేసి మేము ఎదురు చూపులతో ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు మా సమస్యలు పరిష్కారం అవుతాయా, మేము కూడా గౌరవ వేతనం అంటే గౌరవ వేతనం తీసుకోకపోయినా కనీస వేతనం అందరితో సమానంగా ఎప్పుడు తీసుకుంటామా, పక్క రాష్ట్రంతో సమానంగా ఎప్పుడు తీసుకుంటాము అన్న ఒక చిరుఆశతో ఎదురు చూస్తా ఉన్నాము. మా సమస్యలను పరిష్కరించడం కోసం పక్క రాష్ట్రంలో వరలక్ష్మి అక్క, మనతో పాటే వర్క్ చేసిన మినీ అంగన్వాడీ టీచర్, ఇప్పుడు తను ఒక అసోసియేషన్ని ప్రారంభించి తన శాయశక్తులతో ఎంతో కష్టపడి ముందుకు వెళ్ళి కేంద్ర మంత్రులతో కానీ, మన రాష్ట్ర మంత్రులతో కానీ, రాష్ట్ర ప్రభుత్వంతో కానీ మాట్లాడి వాళ్ళ సమస్యలను వారు పరిష్కరించుకున్నారు. అదేవిధంగా మన రాష్ట్రం కూడా మన సోదర సోదరీమణులు పక్క రాష్ట్రంలో బాధపడుతుంటే నేను చూడలేను అంటూ మనకు సహాయం చేయడానికి కూడా అక్క వచ్చారు ఈరోజు. మేము ప్రభుత్వానికి కానీ, అంటే మా డిపార్ట్మెంట్ పరంగా ఉన్నత అధికారులకు కానీ మా సమస్యల్ని పరిష్కరిస్తానని ఎదురు చూస్తున్నాను. మాకు కూడా మినీ మెయిన్ చేస్తే సంతోషిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మాకైతే చాలా చాలా అంటే చాలా రెండు వర్కులు చేస్తున్నాము. అంగన్వాడీ సెంటర్లో, మెయిన్ అంగన్వాడీ సెంటర్లో ఒక టీచరు, ఒక హెల్పరు ఉంటారు. అదే మేమైతే ఒకే టీచరు, అన్ని పనులు మేమే, డబుల్ రెండు వర్కులు మేమే చేసుకోవాలి, పిల్లల్ని మేమే చూసుకోవాలి, వంట మేమే చేసుకోవాలి, అన్నీ మేమే చేసుకోవాలి. కానీ దానికి తగిన ఫలితం అయితే మాకు రావడం లేదు. ఒక ఆయా శాలరీ మాకు ఇస్తా అన్నారు, ఒక హెల్పర్ శాలరీ మాకు ఇస్తా అన్నారు. మేము కోరేది ఏమంటే మమ్మల్ని కూడా మెయిన్ అంగన్వాడీ టీచర్గా గుర్తించి ఎక్కడ మినీ సెంటర్ అనేది ఉండకుండా వాళ్ళతో సమానంగా వేతనం ఇవ్వాలని చెప్పేసి కోరడం అయింది, కోరి ప్రార్థిస్తున్నాను కూడా.
మాది చిత్తూరు జిల్లా శాంతిపురం ప్రాజెక్టు మాదనపల్లి గ్రామం, కడపల్లి పంచాయతీ. నా పేరు రుద్రమ్మ. ఈరోజు మాకు తెలంగాణ నుంచి వరలక్ష్మి అక్క అనేసి వచ్చి మా సమస్యల గురించి మాట్లాడారు. మా సమస్యలు అక్కకు చెప్పుకున్నాము. పొద్దున్నే 9 నుంచి 4 వరకు మాకు ఎక్కువ పనులు ఉంటాయి, బాధ్యతలు ఎక్కువ, కానీ శాలరీ తక్కువ. అందుకనేసి మేము అక్కతో మా బాధలన్నీ షేర్ చేసుకున్నాం. మేము తెలంగాణలో ఒక అసోసియేషన్ క్రియేట్ చేసి అక్కడ సాధించి మినీ అనేది లేకుండా మొత్తం మెయిన్ చేసుకున్నాం, సాధించుకున్నాం. సెలవులు కూడా, లీవులు కావాలంటే లీవులు కూడా సాధించుకున్నారు వాళ్ళు. మాకు ఇక్కడ వేసవి సెలవులు కానీ ఏం కానీ లేవు. అన్నీ అక్కతో పాటు అక్కకు సపోర్ట్గా మేము వెళ్తే అక్కతో పాటు వెళ్ళి మేము సాధించుకుంటామని ఒక నమ్మకంతో ఈరోజు అక్కతో మాట్లాడి మా సమస్యలన్నీ పరిష్కరించుకుంటామని నమ్మకంతో మాట్లాడాము. కాకపోతే మాకు కూడా మినీ అనేది లేకుండా మెయిన్ అయిపోతే బాగుండు, మేము కూడా హ్యాపీగా వర్క్ చేసుకోవాలనుకుంటున్నాము. మాకు ఇన్ని రోజులు ఎక్కడ మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలియదు. ఈ రోజు నుంచి మేము అక్కతో ఉండి అక్కతో పాటు సపోర్ట్గా వెళ్ళి మాకు కావాల్సినవన్నీ మినీని మెయిన్ చేసుకోవాలా, లీవులు కావాలా, అన్నీ సాధించుకుంటామని అక్కతో మేము ఈరోజు ముందుకెళ్తున్నాం ఈ రోజు నుంచి.
మాది చిత్తూరు జిల్లా, నా పేరు వసంత, మినీ అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. తెలంగాణ నుండి వరలక్ష్మక్కని ఈరోజు శాంతిపురం ప్రాజెక్టు దగ్గరికి ఇన్వైట్ చేసినాము. తెలంగాణలో చేసినట్టు మాకు కూడా మినీ అక్కకి ధన్యవాదాలు. వచ్చి మాకు బాగా గైడ్లైన్స్ ఇచ్చినారు. తెలంగాణలో ఏ విధంగా చేసినారో అక్క సాయంతో మాకు కూడాను మినీని మెయిన్ చెయ్యాలని అధికారుల్ని కోరుతున్నాను. రెండు వర్కులు మేమే చేస్తున్నాము. అయినా అక్క హెల్ప్ తోటి మేము ముందుకు వెళ్తున్నాం.